హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చేసి మన సూరత్లో మనం సొంత మ్యానుఫ్యాక్చరింగ్ అని చెప్పాను కానీ మన మ్యానుఫ్యాక్చరింగ్లో వచ్చేసి Gopi textile Gajendra thefashionistaa shop number వచ్చేసి ఐదు వందల పన్నెండు, ఐదు వందల పదమూడు. మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్. ఇప్పుడు ఎందుకంటే సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కాబట్టి నేను చూపెడుతున్నాను. మన దగ్గర స్టార్టింగ్ డైలీ వేర్ శారీస్ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది అండి. నూట యాభై రూపాయల నుంచి మనకు నాలుగు వేలు ఐదు వేలు చిల్లర దాకా కూడా ఉంది. ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క క్లాత్లో మీకు వెరైటీస్ చూపెడతాను. మీరు సొంతగా ఇంట్లో కూర్చొని బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే మాత్రం మినిమం ఒక టెన్ థౌసండ్ బిల్ చేసి కూడా ఇంట్లో స్టార్ట్ చేసుకోవచ్చు. పదివేలు పెట్టి బిజినెస్ స్టార్ట్ చేసినాం అనుకో మనకి ఇరవై వేలు లాభం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో చాలా వరకు ఏం చేస్తున్నారంటే బయటికి పోయి పనులు చేసుకున్నాక ఇంట్లో కూర్చొని సొంత బిజినెస్ చేసుకోవాలని చాలా మంది అనుకుంటున్నారు. చూడండి ఒకసారి నేను సరికొత్త వెరైటీస్తో మీకు చూపెడతాను. ఒకవేళ మీరు డైరెక్ట్ రావాలనుకుంటే కూడా రావచ్చు. డైరెక్ట్ వచ్చేసి మీకు నచ్చిన ఐటమ్ చూసుకోవచ్చు. మన దగ్గర వచ్చేసి పట్టు, ఫ్యాన్సీ, క్యాట్లాగ్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఒక్కటి కాదు రెండు కాదు చాలా మోడల్స్ ఉన్నాయి. ఎన్ని మోడల్స్ అంటే అన్ని మోడల్స్ ఉన్నాయి. కానీ అన్ని చెప్పటం నేను వీడియోలో చూపెట్టలేను కాబట్టి ఇప్పుడు మీకు కొన్ని కానీ ఐటమ్స్ మాత్రం ఇప్పుడు ఎందుకంటే తెలంగాణలో, ఆంధ్రాలో ఇప్పుడు వచ్చేసి మనకు ఫెస్టివల్ ఏంటంటే సంక్రాంతి. సంక్రాంతికి చాలా సేలింగ్ ఉంటది కాబట్టి మీకు చూపెడుతున్నాను. ఒక్కసారి చూడండి వెరైటీస్ అన్ని మీకు చూపెడుతున్నాను. ఇగో ఇది వచ్చేసి చూసారు కదా, ప్యూర్ జార్జెట్ లోని ఇది వచ్చేసి ఓన్లీ నూట ఎనభై రూపాయలు మాత్రమే. నూట ఎనభై విత్ బ్లౌజ్ వస్తుంది, విత్ పళ్ళు కూడా వస్తుంది. ఇందులో వచ్చేసి four four colours, five five colours వస్తాయి. ఇట్లా బెండల్ టు బెండల్ వస్తాయండి. ఇందులో మాకు ఇన్ని వద్దు మేడం, సెట్కి ఒకటి ఫోర్ కలర్స్ చాలు అంటే కూడా ఫోర్ కలర్స్ కూడా ఇస్తారు. కానీ సింగిల్ పీస్ అయితే ఇవ్వరు ఎందులోనైనా. ఇదొక మోడల్. ఇందులో చూడండి ఒకసారి చాలా వెరైటీస్ చాలా మోడల్స్ ఉంటాయి. శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. విత్ బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. ఇది కేవలం నూట డెబ్బై రూపాయలు మాత్రమే. కలర్ చార్ట్ వచ్చేసి ఇలా కలర్స్ ఉంటాయి. ఇందులో ఎందులో అయినా కలర్స్ బెండల్ టు బెండల్ వస్తాయి మేడం. ఇదొక మోడల్ చూడండి అసలు ఎలా ఉందో. ఇది వచ్చేసి ఇలా వస్తుంది. క్లాత్ వచ్చేసి బాగుంటుంది. ప్యూర్ పూనం టైప్ లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. ఇది వచ్చేసి కేవలం నూట ఎనభై రూపాయలు మాత్రమే. దీంట్లో వచ్చేసి కలర్స్ ఇలా వస్తూ ఉంటాయి. చూసారు కదా, ఎందులోనైనా కలర్స్ బెండల్ టు బెండలు వస్తాయి. అన్ని చూపెట్టాలంటే నేను వీడియోలో చూపెట్టలేను. ఇదొక మోడల్. ఇందులో చూడండి ఇది ఎంత బాగుందో, క్లాత్ కూడా ఎంత నూట డెబ్బై రూపాయలు మీరు సేల్ తీసుకున్నారనుకో, ఈ రెండు వందల యాభై రూపాయలకైనా మీరు సేల్ చేయగలుగుతారు. ఎందుకంటే క్లాత్ అలా ఉంటుంది. మీకు విత్ ప్యాకింగ్ కవర్తో వస్తుంది. మాకు కవర్ వద్దనుకుంటే మాత్రం బాక్స్ ప్యాకింగ్ కూడా ఉంటుంది. బాక్స్ మాత్రం ఎక్స్ట్రా చార్జెస్ అయితే పడతాయి. చూడండి ఇది వచ్చేసి ఇలా లేరియా టైప్ వచ్చేస్తుంది. మధ్యలో మధ్యలో ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తూ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. చూసారుగా ఇందులో డిజైన్స్ కలర్స్ అనేసి ఇలా ఉంటాయి చూడండి. ఎలా ఉందో శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇందులో ఎందులో విత్ బ్లౌజ్ అనే ఉంటుంది మన దగ్గర చూడండి. ఇది ఒక మోడల్ వచ్చేసింది. ఇదొక మోడల్. మన దగ్గర ఎవి తీసుకోవాలనుకుంటే బెండల్ టు బెండల్ వస్తుంది మేడం. తక్కువ రేటులో మీకు నచ్చి మీకు ఇది చూడాలనుకుంటే మాత్రం వాట్సాప్ పైన నెంబర్ ఇస్తాను, దాంట్లో హాయ్ అని మెసేజ్ చేయండి. లేకుంటే వీడియో కాల్ అయితే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. సిఓడి అవైలబుల్గా ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. మీరు ఫుల్ పేమెంట్ వేసారనుకో మీకు వచ్చేసి కొరియర్ చార్జెస్ ఐదు వందలు మాత్రమే పడుతుంది. సిఓడి అయితే మాత్రం ఫుల్ ఎక్కువ చార్జెస్ అయితే రాగలుగుతాయి.
ఎందుకంటే ఇప్పుడు కొరియర్ ఛార్జెస్ కూడా పెరిగినాయి కాబట్టి మేము ఫస్టే చెప్తున్నాం. మళ్ళీ పార్సల్ ఇంటికి వచ్చినాక మేడం మాకు ఇంత ఛార్జెస్ వచ్చిందని మాత్రం మమ్మల్ని అనద్దు, ఫస్టే చెప్తున్నాను. ఒక్కసారికి రెండు సార్లు ఈ షాప్ ఎక్కడ ఎప్పుడైనా అడుగు అడుగుతున్నారు కాబట్టి కస్టమర్, షాప్ ఎక్కడో సూరత్ లోనే ఉంది మనది. ఒకటికి రెండు సార్లు వీడియోని కూడా రెండు మూడు సార్లు చూడండి ఒకసారి కరెక్ట్గా చూసినాక మీరు ఇప్పుడు కాల్ చేయండి. టైం పాస్ కాల్ చేసి మాత్రం మమ్మల్ని రిస్కించకండి అని చెప్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను కనిపిస్తాను.